Income tax act nineteen sixty వన్లోని section one thirty nine A A ప్రకారం దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా మీ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అయితే లింక్ చేసుకోవాలని మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు చెప్పడం జరిగింది. ఇదే సిచ్యువేషన్లో ఎవరైతే మీ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోరో వీళ్ళందరూ కూడా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు క్లియర్గా నోటీసులో మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇదే సిచ్యువేషన్లో ఈ పాన్ ఆధార్ రిలేటెడ్ వీడియోస్ అనేవి మనకి యూట్యూబ్ ఛానల్లో కుప్పలు తెప్పలుగా చేయడం జరిగింది. వాటి కింద కామెంట్ సెక్షన్లో చాలామంది కూడా కొన్ని డౌట్స్ అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మీకు డౌట్స్కి నేనైతే మీకు లైవ్లో క్లారిఫికేషన్ ఇస్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే ఏదో ఒక కామెంట్ అనేది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం డిలే చేయకుండా ఫస్ట్ కామెంట్లోకి వచ్చినట్లయితే మనకు ఫస్ట్ కామెంట్లో వచ్చేసి మీనా చౌదరి గారు అయితే కామెంట్ చేయడం జరిగింది. ఆ యొక్క కామెంట్ దేని అంటే, హాయ్, అసెస్మెంట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సెలెక్ట్ చేసి పేమెంట్ చేశాను, యూజ్ అవుతుందా, మళ్ళీ చేయాలని చెప్పేసి మన యొక్క కామెంట్ సెక్షన్లో మీనా చౌదరి గారు అయితే కామెంట్ అయితే చేయడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడు కూడా పేమెంట్ చేసేటప్పుడు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగును సెలెక్ట్ చేసుకోకూడదండి. అది మనకేంటంటే లాస్ట్ ఇయర్ అనమాట. సో ఇక్కడ మీరైతే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అనేది మనకు ఫైనాన్షియల్ ఇయర్ కింద ఉంటుంది. తర్వాత మనకు అసెస్మెంట్ ఇయర్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉంటుందన్నమాట. మీరేం చేయాలంటే మీరు అసెస్మెంట్ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి, ఫైనాన్షియల్ ఇయర్ కాదు. సో అంటే మీరు ప్రస్తుతానికి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుని మీరు సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మాత్రం మనకు పేమెంట్ అనేది విత్ ఇన్ టెన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్లో మనకైతే అప్డేట్ అయితే అవడం జరుగుతుంది. ఓకేనండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సరితా కోమటిరెడ్డి గారు అయితే మన కామెంట్ చేయడం జరిగింది. ఆ కామెంట్ ఏమిటంటే, పాన్ లింక్ అవ్వట్లే, నేమ్ మిస్ మ్యాచ్ ఉందని కొత్తగా పాన్ కార్డ్ ఇచ్చారు, పాన్ నెంబర్ చేంజ్ చేసి న్యూ కార్డ్ ఇచ్చారు, ఇది ఎలా పాసిబుల్ అవుతుంది అని చెప్పేసి వీరైతే కామెంట్ చేయడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, మనకేంటంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఆల్రెడీ ఒక పాన్ కార్డ్ అయితే ఉంది, పాన్ కార్డ్ ఉన్నప్పుడు వీళ్ళకి పాన్ ఆధార్ లింక్ అవ్వలేదు, సో నేమ్ మిస్ మ్యాచ్ వల్ల. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఎవరో మొత్తానికి అప్రోచ్ అయినట్లున్నారు. వాళ్ళు ఏం చేశారంటే మీకు ఇలా నేమ్ మిస్ మ్యాచ్ ఉందని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే మరో పాన్ కార్డ్ని అయితే వీరైతే క్రియేట్ అయితే చేయడం జరిగిందన్నమాట. ఆ పాన్ కార్డ్ ఏంటంటే instant PAN card, instant PAN card apply చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా డాక్యుమెంట్స్ ఇచ్చేసుకోవడం మనమైతే పాన్ కార్డు అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే పాన్ ఆధార్ లింక్ లేదు కాబట్టి అదండి. సో మీ మీకు కనుక పాన్ ఆధార్ లింక్ లేకపోతే ఇంకో పాన్ కార్డు మనం తీసుకోవచ్చు, పాసిబిలిటీ ఉంది. కానీ ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం మనమైతే రెండో పాన్ కార్డు తీసుకోకూడదు. ఒకవేళ తీసుకుంటే ఎమర్జెన్సీగా మనం ఎటువంటి ట్రాన్సాక్షన్ జరపకుండా ఆ యొక్క పాన్ కార్డు మీద మనమైతే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, అంటే మీ ఏదైతే జోనల్ ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్ళి మీరైతే ఆ యొక్క కార్డుని మీరైతే సరెండర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ సరెండర్ చేయకపోతే మాత్రం పదివేల రూపాయల పెనాల్టీ మీరైతే ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. మనకు నెక్స్ట్ కామెంట్ వచ్చేసి గణపతిరావు గారు అయితే కామెంట్ చేయడం జరిగింది. బ్రో, మా రిలేటివ్ డైలీ లేబర్, గతం రెండు వేల పన్నెండులో ఒక పాన్ కార్డు ఉండేది, కానీ దానికి ఆధార్ లింక్ లేదు. ఎల్ఐసి అండ్ బ్యాంక్లో కూడా ఆ యొక్క పాన్ కార్డు అయితే ఇవ్వడం జరిగింది. రీసెంట్గా ఆధార్ లింక్డ్ ఒక పాన్ కార్డు వచ్చింది. ఓల్డ్ కార్డు సరెండర్ చేయాలా అవసరం లేదా?
డైలీ లేబర్ కావున ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లో ఉండ ఉండదు కదా అని నా opinion, please clarify my doubt అని చెప్పేసి వీళ్ళైతే కామెంట్ అయితే చేయడం జరిగిందండి. సో వీళ్ళ రిలేటివ్లో ఎవరికో ఒక పాన్ కార్డ్ అయితే ఉండేది ప్రీవియస్లో రెండు వేల పన్నెండులో అంట. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు పాన్ ఆధార్ లింక్ అవ్వలేదు అనే ఉద్దేశంతో మరో పాన్ కార్డ్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ యొక్క పాన్ కార్డ్ అయితే ఆటోమేటిక్ లింక్ అయితే అయిపోతుంది కొత్త పాన్ కార్డ్ తీసుకున్నప్పుడు. కానీ ప్రీవియస్ పాన్ కార్డ్ ఏదైతే ఉందో పాత పాన్ కార్డు, ఆ యొక్క పాన్ కార్డు ఎల్ఐసికి బ్యాంక్లో కూడా వీళ్ళైతే సబ్మిట్ అయితే చేయడం జరిగిందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనకు ఏదైతే ప్రీవియస్ పాన్ కార్డు ఉందో ఆ యొక్క పాన్ కార్డ్ని సరెండర్ చేయాలా వద్దని చెప్పేసి అడుగుతున్నారు. ఇక అదేవిధంగా వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లో కూడా లేరు కదా, సో ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన అవసరం లేదు కదా, సో మనకు ఆ కార్డు ఉంచుకోవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారండి. ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం రెండు పాన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా తప్పకుండా ఒక పాన్ కార్డ్ అయితే సరెండర్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. మనం టైం బాగుంటే మనం ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు. ఒకవేళ టైం బాగాపోతే మాత్రం పదివేల రూపాయలు అనేవి తప్పకుండా మనమైతే పెనాల్టీ కింద పే అయితే చేయాలండి. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళే రెండో పాన్ కార్డు తీసుకోకూడదా, లేకపోతే నార్మల్ వర్క్స్ లేబర్ కావచ్చు, లేకపోతే ఏదైనా చిన్న చిన్న జాబ్స్ కావచ్చు, వీళ్ళు మాత్రం రెండో పాన్ కార్డు తీసుకున్నా సరే ప్రాబ్లం అవ్వదా అంటే అదేం లేదండి. ట్యాక్స్ పే చేసినా పే చేయకపోయినా సరే మనకు రెండో పాన్ కార్డు కావచ్చు, మూడో పాన్ కార్డు కావచ్చు, మనకైతే ఉండకూడదు అనమాట. గుర్తుపెట్టుకోండి. మీరు ప్రీవియస్ పాన్ కార్డు బ్యాంక్లో ఎల్ఐసికి ఇచ్చారు కాబట్టి మీరు ప్రీవియస్ పాన్ కార్డు మీ దగ్గర పెట్టుకొని పాన్ ఆధార్ లింక్ అయిన పాన్ కార్డు ఏదైతే ఉందో ఆ పాన్ కార్డును సరెండర్ చేసి ఓల్డ్ పాన్ కార్డుకి మీరు కరెక్షన్ చేసుకొని పాన్ ఆధార్ లింక్ చేసుకోండి, మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మనకు నెక్స్ట్ కామెంట్ వచ్చేసి సాయి కృష్ణ పొదిరి గారు అయితే కామెంట్ చేశారు. ఆ యొక్క కామెంట్ ఏమిటంటే, hi payment done but it's asking for payment again, can you please guide అని చెప్పేసి ఈయనైతే కామెంట్ చేయడం జరిగిందండి. సో ఈయన ఏం చెప్తున్నారంటే, మేము పేమెంట్ అయితే చేసాము, మళ్ళీ మేము వెంటనే పాన్ ఆధార్ లింక్ చేయడానికి వెళ్ళాము, కానీ పేమెంట్ అనేది మళ్ళీ అడుగుతుందని చెప్పేసి ఈయనైతే కామెంట్ చేయడం జరిగిందండి. ఇక్కడ మీరైతే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎప్పుడైతే పాన్ ఆధార్ లింక్ చేయడం కోసం పేమెంట్ చేస్తారో మీకు రిసిప్ట్ డౌన్లోడ్ అయినా ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ట్వంటీ మినిట్స్ లేకపోతే వన్ అవర్ లేకపోతే వన్ డే తర్వాత కూడా మనకైతే పేమెంట్ అనేది అప్డేట్ అవుతుందండి. మీరు వెంటనే అప్డేట్ అవుతుందని చెప్పేసి మీరు అనుకోకూడదు. మీరు స్టేటస్ చెక్ చేసిన వెంటనే మీకు పేమెంట్ అనేది అప్డేట్ అవుతుంది అనమాట. కాస్త టైం అయితే పడుతుంది. కొంతమందికి మన యొక్క మన యొక్క ఇంటర్నెట్ స్ట్రెంత్ని బట్టి, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకు క్రౌడ్ అనేది ఎక్కువ ఉందనుకోండి సెర్చింగ్ చేసే వాళ్ళది, దాన్ని బట్టి కూడా మనకైతే స్లోగా అయితే ఉంటుందన్నమాట. సో మనకు ఆ యొక్క క్లౌడ్ అనేది కొంచెం ఫ్రీ అవ్వగానే మనకు అమౌంట్ అనేది మనకు అప్డేట్ అవుతుంది అనమాట. మీరు తొందరపడి ఇంకా అప్డేట్ కాలేదని చెప్పేసి మళ్ళీ థౌజండ్ రూపీస్ పే చేయకండి, మీకు డబ్బులు మీరైతే లాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ రోజులు వారాలు నెలలు గడిచినప్పటికీ కూడా మీకు కనుక పేమెంట్ అప్డేట్ అవ్వకపోతే మాత్రం ఆల్రెడీ మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఒక వీడియో చేశాను, పాన్ ఆధార్ లింక్ చేసినప్పుడు పేమెంట్ ఫెయిల్ అయితే సో ఎలా వాటిని రిఫండ్ తెచ్చుకోవాలి, ఇంకా విధంగా ఎలా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఆ వీడియో మీరు చూడండి, కామెంట్ సెక్షన్ కూడా ఇస్తాను. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి సాయి కృష్ణ పొదిరి గారు అయితే కామెంట్ చేశారు. ఆ యొక్క కామెంట్ ఏమిటంటే, hi payment done but it's asking for payment again, can you please guide అని చెప్పేసి ఈయనైతే కామెంట్ చేయడం జరిగిందండి. సో ఈయన ఏం చెప్తున్నారంటే, మేము పేమెంట్ అయితే చేసాము, మళ్ళీ మేము వెంటనే పాన్ ఆధార్ లింక్ చేయడానికి వెళ్ళాము, కానీ పేమెంట్ అనేది మళ్ళీ అడుగుతుందని చెప్పేసి ఈయనైతే కామెంట్ చేయడం జరిగిందండి. ఇక్కడ మీరైతే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎప్పుడైతే పాన్ ఆధార్ లింక్ చేయడం కోసం పేమెంట్ చేస్తారో మీకు రిసిప్ట్ డౌన్లోడ్ అయినా ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ట్వంటీ మినిట్స్ లేకపోతే వన్ అవర్ లేకపోతే వన్ డే తర్వాత కూడా మనకైతే పేమెంట్ అనేది అప్డేట్ అవుతుందండి. మీరు వెంటనే అప్డేట్ అవుతుందని చెప్పేసి మీరు అనుకోకూడదు. మీరు స్టేటస్ చెక్ చేసిన వెంటనే మీకు పేమెంట్ అనేది అప్డేట్ అవుతుంది అనమాట. కాస్త టైం అయితే పడుతుంది. కొంతమందికి మన యొక్క మన యొక్క ఇంటర్నెట్ స్ట్రెంత్ని బట్టి, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకు క్రౌడ్ అనేది ఎక్కువ ఉందనుకోండి సెర్చింగ్ చేసే వాళ్ళది, దాన్ని బట్టి కూడా మనకైతే స్లోగా అయితే ఉంటుందన్నమాట. సో మనకు ఆ యొక్క క్లౌడ్ అనేది కొంచెం ఫ్రీ అవ్వగానే మనకు అమౌంట్ అనేది మనకు అప్డేట్ అవుతుంది అనమాట. మీరు తొందరపడి ఇంకా అప్డేట్ కాలేదని చెప్పేసి మళ్ళీ థౌసండ్ రూపీస్ పే చేయకండి, మీకు డబ్బులు మీరైతే లాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ రోజులు, వారాలు, నెలలు గడిచినప్పటికీ కూడా మీకు కనుక పేమెంట్ అప్డేట్ అవ్వకపోతే మాత్రం ఆల్రెడీ మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఒక వీడియో చేశాను, పాన్ ఆధార్ లింక్ చేసినప్పుడు పేమెంట్ ఫెయిల్ అయితే సో ఎలా వాటిని రిఫండ్ తెచ్చుకోవాలి, ఇంకా విధంగా ఎలా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఆ వీడియో మీరు చూడండి, కామెంట్ సెక్షన్ కూడా ఇస్తాను. మరి మనం నెక్స్ట్ కామెంట్లోకి వచ్చినట్లయితే, అన్న ఫోన్పేలో మనీ కట్ అయింది బట్ మాకు డౌన్లోడ్ ఆప్షన్ రాలేదు, చలనా ఫెయిల్డ్ అని చూపిస్తుందని చెప్పేసి మనకైతే కామెంట్ అయితే చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనుక చలనా ఫెయిల్ అయితే మాత్రం మనం ఏం చేయలేమండి. సో మీరైతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి కాల్ చేసి కావచ్చు, లేకపోతే మెయిల్ చేసి మీ యొక్క అమౌంట్ని మీరైతే రిఫండ్ తెచ్చుకోవచ్చు. దానికి సంబంధించి ఒక వీడియో చేశాను, వెళ్ళి చూడండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి కార్తికేయ ఛానల్ వారైతే కామెంట్ చేశారండి. ఏమంటే, what are the problems if you still not linked our PAN card with Aadhaar card అని చెప్పేసి కామెంట్ చేశారు. సో కార్తిక్ గారు, సో మన యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డు అనేది లింక్ కాకపోవడానికి మెయిన్లీగా మనకు మూడు కారణాలు ఉన్నాయండి. నెంబర్ వన్ వచ్చేసి name miss match, number two వచ్చేసి gender miss match, number three వచ్చేసి date of birth miss match అనమాట. మీ యొక్క పాన్ కార్డులో ఆధార్ కార్డులో ఈ మూడు డీటెయిల్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. ఖచ్చితంగా మీ పాన్ ఆధార్ లింక్ అనేది వందకి వంద పర్సెంట్ సక్సెస్ అవుతుంది. మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పెరుమల్ల రాము గారు అయితే కామెంట్ చేయడం జరిగింది. ఆ యొక్క కామెంట్ ఏంటంటే, good morning sir, my PAN and Aadhaar link failed due to name mismatch but both are same, what should I do now అని చెప్పేసి కామెంట్ చేశారండి. ఈ కామెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది కూడా ఈ ఈ యొక్క విషయం దగ్గరే కన్ఫ్యూజ్ పడుతున్నారు పాన్ ఆధార్ లింక్ చేసేటప్పుడు. ఫ్రెండ్స్, మీ యొక్క పాన్ కార్డులో ఆధార్ కార్డులో name, date of birth, gender ఈ మూడు అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటాయి. కానీ పాన్ ఆధార్ లింక్ చేస్తుంటే మాత్రం నేమ్ మిస్ మ్యాచ్ అనో, జెండర్ మిస్ మ్యాచ్ అనో, లేకపోతే date of birth mismatch అని చెప్పేసి మనకు రావడం జరుగుతుంది అనమాట. టోటల్గా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. డీటెయిల్స్ అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి, మరి యూట్యూబ్లో చూస్తేనేమో ఈ మూడు డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే లింక్ అయిపోద్ది అంటున్నారు, ఏంటి ఏంటి అని చెప్పేసి చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఒక ట్విస్ట్ ఉందన్నమాట. ఆ యొక్క ట్విస్ట్ ఏంటంటే, ఎక్కడైతే మీరు పాన్ కార్డ్ అప్లై చేయించుకున్నారో అక్కడ మీరు పాన్ కార్డ్ అప్లై చేయించుకున్నప్పుడు మీకు డేటాబేస్లో నేమ్ అనేది వేరేగా ఉంటుంది. మనకు ఫిజికల్ కార్డ్ ఏదైతే ఉందో ఆ ఫిజికల్ కార్డ్ మీద వచ్చే నేమ్ ఏదైతే ఉందో అది మనకు డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అంటే అప్లై చేసే పర్సన్ ఏదైతే ఉన్నాడో అతను డేటాబేస్లో నేమ్ అనేది సేమ్ యాజ్ పర్ ఆధార్ పెట్టాలి. తర్వాత నేమ్ ఆన్ కార్డ్ అంటే మనకు ఫిజికల్ కార్డ్ వస్తుంది కదా, ఆ యొక్క ఫిజికల్ కార్డ్ మీద నేమ్ అనేది డేటాబేస్లో ఎలా ఉందో సేమ్ అలాగే మనకు ఇక్కడ కూడా ఎంట్రీ చేసి మనకైతే అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ డేటాబేస్లో డిఫరెంట్గా మనకి నేమ్ ఆన్ కార్డు మీద డిఫరెంట్గా వీళ్ళు కనుక అప్లై చేస్తే మాత్రం మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. నేమ్ మిస్ మ్యాచ్లు అని చెప్పేసి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అంటే మీకు పాన్ ఆధార్లో పర్ఫెక్ట్గా ఉంటుంది, కానీ మనకు డేటాబేస్లో మాత్రం వేరేగా ఉంటుంది అనమాట. సో మీరు ఏం చేయాలంటే దీన్ని కరెక్షన్ చేసుకోవాలండి. సో మీరు కరెక్షన్ చేసుకుంటే ఎయిట్ టు నైన్ డేస్లో ప్రస్తుతానికి కరెక్షన్స్ అనేవి అయిపోవడం జరుగుతుంది అనమాట. తర్వాత మీరు కార్డు ఇంటికి వచ్చిన తర్వాత మీరు పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా మీరు మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఏం చెప్పాలంటే ఇలా డేటాబేస్లో వేరేగా ఉంది, సో నేమ్ ఆన్ కార్డ్ ఏదైతే ఉందో ఫిజికల్ కార్డు మీద డేటాబేస్లో ఎలా ఉందో physical PAN physical PAN card మీద కూడా అలాగే ఉండాలని చెప్పేసి మీరైతే అతన్ని అడగండి, చెప్పండి, అలాగే చేయించుకోండి. లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది అన్నమాట. మనకు నెక్స్ట్ కామెంట్ వచ్చేసి అబిబుల్లా గారు అయితే ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. అబిబుల్లా గారు ఏమని కామెంట్ చేశారంటే, అన్నా నేను టూ డేస్ బ్యాక్ లింక్ చేశాను, సక్సెస్ఫుల్ అని వచ్చింది, లింక్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యిందని మనకి ఎలా తెలుస్తుంది, ఆల్రెడీ లింక్ని వస్తుంది నాకు, మీరు చెప్పినట్టే ఆన్సర్ ప్లీజ్ అని చెప్పేసి అబిబుల్లా గారు అయితే కామెంట్ చేయడం జరిగిందండి. సో ఈయనైతే two days back PAN Aadhaar link చేశారంట, అమౌంట్ పే చేసి మొత్తం అయిపోయింది. తర్వాత ఇక్కడ ఇతను pan Aadhaar link status check చేస్తే మనకు సక్సెస్ అయినట్లు చూపించింది. సో మరి మనకు వందకు వంద పర్సెంట్ సక్సెస్ అయినట్లుగా ఎక్కడ చెక్ చేసుకోవాలని చెప్పేసి ఇతనైతే అడగడం జరిగిందన్నమాట. సో మనం ఎక్కడ చెక్ చేసుకుంటే లేదండి, కేవలం మనకు ఈ ఫైలింగ్ వెబ్సైట్లోనే లింక్ ఆధార్ స్టేటస్లోకి వెళ్తే మనకి పాన్ కార్డ్ నెంబర్, మనకి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి వీలింగ్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే మీకు పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అనేది లింక్ అయిందో లేదో మనకి తెలుస్తుంది అనమాట. మనకి ఇంకా వేరే వెబ్సైట్లు ఏం లేవండి, మనం చెక్ చేసుకోవడానికి గుర్తుపెట్టుకోండి. మనకు నెక్స్ట్ కామెంట్ వచ్చేసి పలిచర్ల కీర్తి గారు అయితే కామెంట్ చేయడం జరిగింది. ఈమెను ఏం చేశారంటే, అన్న పేమెంట్ చేశాక మళ్ళీ హోమ్ పేజ్కి వచ్చి వ్యాలిడేట్ చెక్ చేస్తే payment details not found this PAN అని వస్తుంది, ఏం చేయాలన్నా అని చెప్పేసి వీరైతే కామెంట్ చేయడం జరిగిందండి. చూడండి కీర్తి గారు, సో మీరు పేమెంట్ చేసిన తర్వాత కాస్త టైం మీద వెయిట్ చేయాలి. వెంటనే మీరు స్టేటస్ చెక్ చేస్తే మీకు ఎలానే వస్తుందన్నమాట. మీరైతే ఎటువంటి అమౌంట్స్ అనేవి మేము ఫౌండ్ చేయలేదని చెప్పేసి. సో మీరైతే ట్వంటీ మినిట్స్ లేదా థర్టీ మినిట్స్ లేదా వన్ డే లేకపోతే మీకు టూ డేస్ కావచ్చు, అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి. ఒకవేళ పేమెంట్ అప్డేట్ అవ్వకపోతే ఎలా అప్డేట్ చేయించుకోవాలి, సో కస్టమర్ కేర్ చేసి మెయిల్ పెట్టేసి అని చెప్పేసి మన ఛానల్ ఒక వీడియో చేసిన వెళ్ళి చూడండి. మనకు ప్రకాష్ గారు ఒక కామెంట్ చేయడం జరిగింది. ఆ కామెంట్ దేని గురించి అంటే, బ్రదర్ పాన్లో మిస్టేక్స్ అయితే ఉన్నాయి కానీ చలానా డౌన్లోడ్ అయ్యింది, పాన్ లింక్ కాలేదు, కస్టమర్ సపోర్ట్కి కాల్ చేస్తే ఫైవ్ వర్కింగ్ డేస్ అన్నారు, లింక్ అవుతుందా చెప్పండి అని చెప్పేసి కామెంట్ చేయడం జరిగిందండి. బ్రదర్ మీకు పాన్ కార్డులో మీకు ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉన్నప్పటికీ కూడా మీరు పాన్ ఆధార్ లింక్ చేసుకోవడం కోసం వెయ్యి రూపాయల చలానా మీరైతే పే చేయొచ్చండి. మీకు రిసిప్ట్ కూడా మీకైతే రావడం జరుగుతుందన్నమాట. అంతేకాని మీకు పాన్ కార్డులో డీటెయిల్స్ అనేవి మిస్ మ్యాచ్లో ఉన్నాయి, ఆధార్ ప్రకారం లేవు అండ్ అలా ఉన్నది అలా ఉన్నంత మాత్రాన మీకు రిసిప్ట్ అనేది రాకుండా ఉండదండి, ఖచ్చితంగా వస్తుందన్నమాట. మనం లింక్ రిక్వెస్ట్ పెట్టిన తర్వాత అది ఫెయిల్ ఆ సక్సెస్ అనేది మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళైతే డిసైడ్ చేస్తారు. ఒకవేళ డీటెయిల్స్ అనేవి మిస్ మ్యాచ్ ఉంటే మాత్రం మనకైతే లింక్ అనేది అవుతుందండి. మీరు కస్టమర్ కేర్ ఫోన్ చేసినా సరే వాళ్ళు ఏం చెప్తున్నారంటే డీటెయిల్స్ అనేవి మిస్ మ్యాచ్ ఉన్నాయి, కరెక్షన్ చేసుకోండి అని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది, గ్రహించండి. మనకు లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ వచ్చేసి కోనేటి కుమార్ గారు అయితే ఒక కామెంట్ చేయడం జరిగిందండి. బ్రదర్, నా ఆధార్ పాన్ కార్డులో one year date of birth తేడా ఉంది, అయితే సిక్స్ మంత్స్ బ్యాక్ ఆధార్ కార్డులో కరెక్ట్ చేయించాను, ఇప్పుడు ఆధార్ కార్డు నేను ఆన్లైన్లో అప్డేట్ చేసుకుంటే వెంటనే లింక్ అవుతుందని చెప్పేసి కామెంట్ చేయడం జరిగిందన్నమాట. సో ఇతను ఏంటంటే పాన్ కార్డుకి ఆధార్ కార్డుకి వన్ ఇయర్ అయితే డిఫరెన్స్ అయితే ఉందన్నమాట, అంటే టోటల్గా మిస్ మ్యాచ్ అయితే ఉంది. మరి ఈ యొక్క మిస్ మ్యాచ్కి మాకైనా ప్రాబ్లం అవుతుందా పాన్ ఆధార్ లింక్ చేసుకోవడం అని చెప్పేసి అడుగుతున్నారు. ఒకవేళ ఇలా ప్రాబ్లం ఉంటే ఆధార్ కార్డులో నేను సొంతగా అప్డేట్ చేసుకుంటే అవుతుందని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మీ సెల్ఫ్గా మీరు ఏమీ చేయలేరండి. ఒక ఆధార్ కార్డులో అడ్రస్ తప్ప మీరు ఆన్లైన్లో ఏవి కూడా అప్డేట్ చేయలేరు. సో మీరు కనుక మీకు ఆధార్ కార్డు లేదన్నా డీటెయిల్స్ కనుక మీరు కనుక అప్డేట్ చేసుకోవాలనుకుంటే ఆధార్ సెంటర్ దగ్గర వెళ్ళండి, అక్కడ మాత్రం మీకు అప్డేట్ అయితే అవడం జరుగుతుంది. ఓకేనా వ్యూవర్స్, ఈ క్యూఎన్ఏ ఎపిసోడ్లో మీకు ఏదో కామెంట్ సంబంధించి జవాబు అనేది మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో క్యూఎన్ఏ ఎపిసోడ్స్ కోసం మీరైతే తప్పకుండా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అదేవిధంగా చాలామంది కూడా హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. దయచేసి నైంటీ పర్సెంట్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్స్ అన్నా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఎందుకంటే మీరు ఇలా సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేవి నేను మీకు అందిస్తూ ఉంటాను. ఓకేనా, thanks for watching. Next వీడియోలో కలుద్దాం మంచి కంటెంట్తో.